Bhaktha Koti ముక్కోటి దేవుళ్ళ భక్తి సమూహం. ఈ రోజు దైవ దర్శన కార్యక్రమంలో మనం తెలుసుకోబోయే దేవస్థానం తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన కొమురవెల్లి మల్లన్న స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయం భక్తి శ్రద్ధలతో నిండిన ఒక పవిత్ర స్థలం మాత్రమే కాదు, జానపద భక్తి, శైవ సంప్రదాయాల మేళవింపు కూడా. సిద్దిపేట జిల్లాలోని గజ్వేల్ సమీపంలో కొమరవెల్లి గ్రామంలో కొండపైన గుహల రూపంలో ఉన్న ఈ దేవాలయం సుమారు సిద్దిపేట నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పూజింపబడే మల్లన్న స్వామి అనేది భారతీయ శైవ సంప్రదాయంలో భార్గవోత్రుడైన శ్రీ మల్లికార్జున స్వామి రూపం. తెలంగాణలో ఆయనను మల్లన్నగా, మరాఠీ ప్రాంతంలో ఖాండోబాగా పిలుస్తారు. కొమురవెల్లి మల్లన్న గురించి అసలు కథలు ఒగ్గు కథల ద్వారా ప్రసిద్ధి చెందాయి. ఈ కథల ప్రకారం మల్లన్న స్వామి పార్వతీదేవి అవతారమైన మేడలమ్మను వివాహం చేసుకున్నాడు. ఆమె తమ్ముళ్ళు పెళ్లికి అంగీకరించకపోవడంతో వారి సవాళ్లను ఎదుర్కొని వివాహం చేసుకున్న గాథలు తెలుగు జానపదాలలో ప్రత్యేక స్థానం సంపాదించాయి. ఈ దేవుడు గొప్పతనాన్ని ఒగ్గు కథలు పాటల రూపంలో గ్రామాల చుట్టూ తిరుగుతూ పాడుతారు. వీటిలోని కథలు సంగీతం, నాట్యాన్ని సమ్మిళితం చేసే భక్తులను రంజింపచేస్తాయి. ప్రతి సంవత్సరం సంక్రాంతి నుంచి ఉగాది వరకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించబడతాయి. ప్రతి ఆదివారం లక్షలాది భక్తులు వస్తారు. ఉగాదికి ముందు ఆదివారం నాడు అగ్నిగుండాల వేడుకలు జరుపుతారు. వివిధ పూజారులు అగ్ని మీద నడిచి తమ భక్తిని వ్యక్తం చేస్తారు.
ఇక్కడి విగ్రహం మట్టితో తయారైనది. అది గుహ రూపంలో గల పవిత్రమైన పుట్ట. ఈ విగ్రహానికి ప్రత్యేక రూపాన్ని కల్పించాక భక్తితో చేతులారా తయారు చేసిన మట్టి విగ్రహమే. ఇక్కడ మల్లన్నతో పాటు గొల్లకేతమ్మ, మేడలమ్మ, శివలింగం కూడా ఇక్కడ పూజింపబడతాయి. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆలయం అనేది భక్తి, సంస్కృతి మరియు జానపద సంప్రదాయాలకు ప్రతీక. ఇది కేవలం ఒక దేవస్థలం మాత్రమే కాదు, తెలంగాణ ప్రజల ఆధ్యాత్మిక జీవితంలో ఒక భాగమైన పవిత్ర క్షేత్రం. మీరు కూడా వెళ్ళి ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకోండి. భక్తితో మీ మనసు నిండిపో. అభివృద్ధిలో భాగంగా కొమురవెల్లి మల్లిఖార్జున స్వామి కమాన్ వద్ద ఈరోజు మల్లికార్జున స్వామి ఉద్యానవనాన్ని ఏర్పాటు చేస్తూ ఎంఆర్ఓ, తహసీల్దార్, ఎంపీడీఓ మరియు ఆలయ కమిటీ ఒగ్గు కళాకారులచే చెట్లను నాటడం కూడా జరిగింది. ఇక్కడికి విచ్చేసిన భక్తులకు సేద తీరడానికి సౌకర్యంగా ఉంటుందని తెలియజేశారు.